ఐడియా వచ్చింది.
అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
సరే, గుర్తు మీద రా అయితే.
అలాగే నా ఛానల్ని చూసిన వాళ్ళందరికీ లైక్ చేసి సబ్స్క్రైబ్.
ఒకవేళ మర్చిపోతానంటే మళ్ళీ సాయంత్రం ఫోన్ చేయబట్టి చేస్తాను.
భగవాన్ బాబా వారి యొక్క దివ్య పాదుకలకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. మాది సత్యసాయి సేవా సమితిలో ఒక ఆర్గనైజేషన్ ఏ విధంగా ఉంటుందంటే, సెంట్రల్ ట్రస్ట్ పుట్టపర్తి ఉంటుంది. అక్కడి నుంచి స్టేట్ యూనిట్లు ఉంటాయి. ఆ స్టేట్ యూనిట్ నుంచి డిస్ట్రిక్ట్ యూనిట్లు ఉంటాయి. డిస్ట్రిక్ట్ యూనిట్ల నుంచి సమితి యూనిట్లు, సమితి యూనిట్ల నుంచి భజన మండలి యూనిట్, ఆ విధంగా బైఫర్కేషన్ చేసి ఉంటుందన్నమాట. భజన మండలిలో భక్తులు, దీంట్లో భక్తులు ఉంటారు. సో సుమారుగా ప్రతి భజన మండలికి ఒక 60 నుంచి 70 మంది భక్తులు ఉంటారు. ఆ విధంగా ఆర్గనైజేషన్. భగవాన్ బాబా వారి యొక్క దివ్య పాదుకలకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. మాది సత్యసాయి సేవా సమితిలో ఒక ఆర్గనైజేషన్ ఏ విధంగా ఉంటుందంటే, సెంట్రల్ ట్రస్ట్ పుట్టపర్తి ఉంటుంది. అక్కడి నుంచి స్టేట్ యూనిట్లు ఉంటాయి. ఆ స్టేట్ యూనిట్ నుంచి డిస్ట్రిక్ట్ యూనిట్లు ఉంటాయి. డిస్ట్రిక్ట్ యూనిట్ల నుంచి సమితి యూనిట్లు, సమితి యూనిట్ల నుంచి భజన మండలి యూనిట్, ఆ విధంగా బైఫర్కేషన్ చేసి ఉంటుందన్నమాట. భజన మండలిలో భక్తులు, దీంట్లో భక్తులు ఉంటారు. సో సుమారుగా ప్రతి భజన మండలికి ఒక 60 నుంచి 70 మంది భక్తులు ఉంటారు. ఆ విధంగా ఆర్గనైజేషన్ అనేది ఒక సంస్థాగతంగా చాలా చక్కగా క్రమశిక్షణతో కలిగిన ఉన్నత వాల్యూ, ఉన్నత విలువలు కలిగింది, మానవతా విలువలు, ఉన్నత విలువలు కలిగినట్టు ఆర్గనైజేషన్. మా ఆర్గనైజేషన్లో మూడు ముఖ్యంగా ఉంటుందండి: సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక విద్యా కార్యక్రమాలు, తర్వాత బాల వికాస్ కార్యక్రమాలు. ఈ బాల వికాస్ కార్యక్రమాలు ఏంటంటే, సేవా కార్యక్రమాలు ఏం చేస్తామంటే, ఇప్పుడు మెంటల్ హాస్పిటల్ ఉంది. అక్కడ ప్రతి ఆదివారం మేము రోగులకందరికి కూడా స్నానాలు చేయించి భోజనాలు పెడతాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఇది రైల్వే ఏరియా సమితి భజన మండలి సమితి ఇది మందిరం. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. సుమారుగా ఎవరు వచ్చినా మేము నో అనం. ఎవరు వచ్చినా ఇక్కడ ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలకు వస్తే శుభ్రంగా అన్నం చేస్తారు. ప్రతిరోజు ఒక 190 నుంచి ఒక 100 మంది వరకు భోజనాలు చేస్తూ ఉంటారు.
అట్లా కాకుండా అది కాకుండా ప్రతి ఇంకా మిగతా కార్యక్రమాలు ఏంటంటే గ్రామ సేవలు. ప్రతి భజన మండలికి ఒక గ్రామాన్ని దత్తత చేసుకుంటాం. ఆ గ్రామంలో జరగబోయే కార్యక్రమాలు, ఆ గ్రామంలో ఏమైనా చదువు చెప్పాల్సి ఉంటే, ఏదైనా సామాజిక కార్యక్రమాలు చేయాల్సి ఉంటే మేము ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అది కాకుండా అందరితో భజన, ఈ యొక్క సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం. ఇంకొక సేవా కార్యక్రమం ఏంటంటే ప్రేమ తరువు, అంటే మొక్కలు నాటడం. ప్రతి 3 మాసాలకి మేము ఒక సుమారుగా జిల్లా అంతటా కలిపి ఒక 10,000 మొక్కలు నాటుతూ ఉంటాం. అదే తర్వాత అన్నదాన కార్యక్రమం. సో అన్నదాన కార్యక్రమం మీకు ఆల్రెడీ మీకు నిర్ణయించాను. ఇది కాకుండా జిల్లాలో చాలా చోట్ల నిత్య అన్నదానం జరుగుతుంది, లేకపోతే ప్యాకెట్స్ ద్వారా అన్నదానం జరపడానికి జరుగుతుంటుంది. తర్వాత ఎంఈపీ మందిరంలో ఎవరైతే రాలేరు అంటే ఇంటి దగ్గర పేదవాళ్ళు, ఇంటి దగ్గరే కదలలేని స్థితిలో ఉన్న వృద్ధులు, నిరాశ్రయులు ఉంటారు, వాళ్ళకి క్యారేజీలు ఇవ్వటం జరుగుతుంది. సో అన్ని రకాలైనటువంటి అన్నదాన కార్యక్రమాలు మా సంఘ ఈ సత్యసాయి సేవా సంస్థలో జరుపుతూ ఉంటాం. ఇంకా సేవా కార్యక్రమాల్లో ఇంకా ముఖ్యంగా మేము ఏం చేస్తామంటే ఎంసెట్ కోచింగ్ మొన్న ఎంసెట్, ప్రీసెట్, పాలిసెట్ వీటన్నిటిగా ఉచిత శిక్షణ ఇస్తున్నాం. తర్వాత బాల వికాస్ పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా 13 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి సాధ్యమైనంత వరకు ఉచిత సంగీత శిక్షణ, ఉచిత నాట్య శిక్షణ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇంకా యోగా కార్యక్రమాలు అవి ఉన్నాయి, అవి ఇంకా మేము మొదలు పెట్టలేదు. త్వరలోనే ఆ యోగా కార్యక్రమాలు కూడా.